బిఆర్ఎస్ పార్టీని ప్రజలు తిరస్కరించినా,అనైతిక రాజకీయాలతో రైతులను తప్పుదారి పట్టించి మోసం చేస్తూ రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అన్నారు. ఆదివారం పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పత్రికా, మీడియా మిత్రుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు మాట్లాడుతూ,
ఇవి చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారి యొక్క ఆదేశాల మేరకే, అదేవిధంగా మరీ ముఖ్యంగా ఎల్ఎన్టీ కానీ మెగా కన్స్ట్రక్షన్ వాళ్ళ యొక్క డిజైన్స్ ప్రకారమే, వాళ్ళ సూచనల మేరకే మేము పనిచేసే దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ఆ విధంగా పనిచేయడం వల్లనే ఇవాళ ప్రాజెక్టులు ఈ విధంగా ఉన్నాయి. దాంట్లో మా తప్పిదం ఏమీ లేదు, మేము విధిలేని పరిస్థితుల్లో సంతకాలు చేశామని చెప్పారు. అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి, ఏ విధంగా ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రభుత్వంగా, ప్రజలతో ఎన్నుకోబడటం వలన ముఖ్యమంత్రిగా చంద్రశేఖరరావు గారికి, హరీష్ రావు గారికి ఇరిగేషన్ మంత్రిగా అవకాశం వస్తే మెగా కృష్ణారెడ్డి గారికి ఉన్న మెగా కన్స్ట్రక్షన్ వాళ్లకు, ఎల్ఎన్టీ వాళ్లకు దోచిపెట్టారు. ఓ రకంగా చెప్పాలంటే వాళ్ళు ఏ విధంగా ఆడిస్తే ఆ విధంగా చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారు ఆడిన మాట వాస్తవం అవునా కాదా అని చెప్పి నేను మన ప్రజలు ఆలోచించవలసిన అవసరం ఉంది. ఆ విధంగా ఈ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల పైన అప్పుల పాలు చేశారు. 7 లక్షల కోట్ల అప్పుల పాలు చేయడమే కాకుండా 49,000 కోట్ల పెండింగ్ బిల్స్ తోటి ఈరోజు వారసత్వంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చిందనే విషయాన్ని కూడా ఇక్కడ ప్రజలు గ్రహించవలసిన అవసరం ఉన్నది. ఇంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలి అని చెప్పి, ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలను నెరవేర్చాలి అని చెప్పి ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ, ఆర్థిక క్రమశిక్షణ ద్వారా ఆర్థికపరమైన వెసులుబాటును పెంపొందించుకుంటూ ఆ దుర్మార్గమైన చంద్రశేఖరరావు కుటుంబం చేసిన అప్పులను నెలకొగంటికి 7,000 కోట్లు అప్పు చెల్లించుకుంటూ ఇవాళ ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తుంటే ధర్నాలు చేయడానికి, నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి మీకు కొంచెమైనా కూడా నైతికత ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. రాజకీయ దిగజారుడు కార్యక్రమాలే చేస్తున్నారు మీరు. ఆ వచ్చిన వాళ్ళలో కూడా చూస్తే బీఆర్ఎస్ కార్యకర్తలు తప్పితే అసలు సీసలైన రైతులు ఎవరు కనబడంలే. రైతులకు వడగళ్ళ వానొచ్చి వడ్ల కల్లాల మీద రైతుల యొక్క ప్రాణాలు కోల్పోయిన రోజు ఏ ఒక్క ముఖం కనవల్లే. కేటీఆర్ ముఖం కానీ, హరీష్ రావు ముఖం కానీ, చంద్రశేఖరరావు ముఖం కానీ, లేదా ఆ రోజున్న మంత్రులు కన్నా యొక్క ముఖాలు కానీ, ఎమ్మెల్యేల ముఖాలు ఎక్కడ కనవల్లే, ఎక్కడ పరామర్శించిన పాపాన పోలే. ఖమ్మం మార్కెట్లో మాకు గిట్టుబాటు ధర కల్పించాలి, మీరు నిన్న ఉన్న రేటు ఇవాళ లేదు అని చెప్పి రైతులు, ఆ రైతులలో కూడా ఆ రోజు ఉన్న టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఉన్నారు. దాంట్లో కడుపు మండి ధర్నా చేస్తే బేడీలేసిన ప్రభుత్వం ఆ రోజు మీ కుటుంబం. అసలు రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఎక్కడిది అని చెప్పి నేను అడుగుతున్నా. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించడానికి మార్కెట్ ఇంటర్వెన్ ఫండ్ పెడతానని చెప్పిన పెద్ద మనిషివి ఒక్క రూపాయి కూడా మార్కెట్ ఇంటర్వెన్ ఫండ్ గురించి మీరు కేటాయించలేదు. బోనస్ ఇస్తానని చెప్పిన పెద్ద మనిషివి ఒక్క పంటకు కూడా బోనస్ ఇచ్చిన పాపాన పోలేదు. ఆ రోజు పక్కన చుట్టూ మన ఈ తెలంగాణ చుట్టూ ఉన్న రాష్ట్రాలలో అటు తమిళనాడు కావచ్చు, ఇటు మహారాష్ట్ర కావచ్చు, అటు ఛత్తీస్గఢ్ కావచ్చు, అదేవిధంగా అటు కర్ణాటక కూడా వడ్లకు బోనస్ ఇస్తే ఆ రోజు 300 రూపాయల చొప్పున కనీసం ఒక్క రూపాయలు ఇచ్చిన పాపాన పోలేదు. మరి అలాంటి వ్యక్తులు మీరు ఈరోజు రైతుల గురించి ఏదో మీరు కష్టపడి ఏదో ధర్నాలు చేస్తున్నారని చెప్పి మొసలి కన్నీరు గారుస్తున్నారే, ఇది మీ అనైతికతకు నిదర్శనం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. అదే కాకుండా మీరు చూస్తే 2014లో 1,00,000 రూపాయలు మాఫీ చేస్తామని చెప్పి, ఎట్ ఏ టైం మాఫీ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి 4 విడతలుగా ఇవ్వడం వలన వడ్డీలకే సరిపోలేదు, అసలు ఆ విధంగానే ఉన్నాయి. 2018 ఎన్నికల్లో మళ్ళొకసారి మీరు అధికారంలో రావడానికి రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి 3 నెలలు 4 నెలలు మళ్ళీ 2023 ఎన్నికలకు 3-4 నెలల ముందు కూడా ఇచ్చుకుంటూ వచ్చారు. అప్పటికి కూడా మీరు పూర్తి స్థాయి ఇవ్వలే. ఇవాళ ఏదైతే మేము 2018 డిసెంబర్ 12వ తారీఖు నుండి 2023 డిసెంబర్ 9వ తారీఖు వరకు ఎవరైతే అప్పులు ఉన్నారో ఆ అప్పులను మేము 2 లక్షల వరకు మాఫీ చేస్తున్నాం. ఆ అప్పులు కూడా ఎట్లొచ్చినాయి? మీరు 2 సార్లు కూడా మీరు